మాకు కనపడవేమిరా?
ఆడి నుంచి చేసిన ఇండికేటర్ అయిపో నీకు. బా నువ్వు ఉండాలమ్మా.
మొండ నా బట్ట నువ్వే
ఆ పోలు మనకి ఎంత ఉండాలి జొల్ల ఎవరా నీకు అంత దూరం కనపడింటే కదా.
వాళ్ళ పక్క చూసేదే. సరే బాబు, మాకు కలిగిన సంతాన సౌభాగ్యము తెలిపేదను ఆలకించు నాయన.
ఆహా అలాగనే తల్లి.
అధికారముల గోవిందో గోవింద కులముద్ధరించను 6 మంది కొడుకులు కలిగారు మాకు.
గోవిందో కలిగారు మాకు కొడుకులా కలిగారే.
గోవింద 6 మంది కోడాండ్ల సంపద మాకు కలిగినది బాబు పాల్గొండలోనా.
గోవింద ఆరు
గోవింద తగల తగల సంతోషముతో నా రాజ్యమేలుతాము మా పాల్గొండలోనా.
గోవింద మా పాలుగొండలోనా
బాబు మంత్రివర్య, అటువంటి మా గర్భవాసమున కులము చెప్పటానికి 6 మంది కుమారులు జన్మించారు.
గర్భవాసమున కులము చెప్పడానికి 6 మంది కుమారులు జన్మించారు.
6 మంది కుమారులకు వివాహంబు చేశాను.
ఆహా వివాహము చేశారు.
6 మంది కోడాళ్ళు కూడా నగరికి వచ్చారు నాయన.
మా కోడాన్లు కూడా వచ్చినారా?
నా కోడాళ్ళు చూసినా నువ్వు రా కొనుక్కుందాం రా.
నాకేం పనిమ్మా, పదమ్మదా.
ఎప్పుడు నా పాడికాడ పడి చచ్చింది మూట నా బట్ట బిడ్డ. నేను చచ్చిపోతే ఎవరు నీకు దిక్కు?
ఎవరో ఎవరు దిక్కు,
రే, నేను నిట్టే నా కోడాళ్ళు పరిచయం చేసుకో.
నేను నీతో చచ్చిపోతామ్మా అక్కడ బాను.
నేను నిట్టే నా కోడాళ్ళు పరిచయం చేసుకో.
వీటికి వచ్చినారేమే కొండలపల్లిలో కూడా కోడాన్ని ఉన్నారమ్మా నీకు.
ఈడే ఉండారు నాయనా. ఎక్కువ 7 మంది ఇన్నే ఉండేది.
నేను చూసింది అదిలే.
దా నా పెద్ద కోడలు దగ్గర కాలు చంపుకొని కూర్చుని చూడు.
ఈ అమ్మ బురుబురు గంగమ్మ పర్వాలేమ్మా కోడాళ్ళు.
దా రెండో కోడలు చేయి ఇట్లా పెట్టుకొని స్టేలు కూర్చుని చూడు.
అయ్యమ్మ పచ్చ కలర్ సరే అమ్మ. అబ్బా
అదే మూడో కోడలు మధ్యలో మా ఇంటికల్ రాద్దండి పోటే.
అయ్యమ్మ
నాయనా కడబుట్టి కోడలను చూడాల నువ్వు.
మా నేను చూసిందమ్మా ఆ ఘోరం నేను చూడలేను.
దాడమ్మ మల్లెపూలు పెట్టుకొని పక్కన బాగా మాట్లాడుకుంటారు చూడు. నా చిన్న కోడలు నాయనా.
అయ్యమ్మ తెల్లింటికిలేమ్మా.
అవును
బా అంత పాయం పెట్టలు కదమ్మా నీ కోడాన్లో.
ఓ నాయనా.
ఎట్లా నువ్వు ఎంత పాయం పెట్టలు చేసుకొచ్చుకునిందని?
ఏయ్ ఎంత నా కోడాళ్ళ వయసు?
మా చిన్న కోడలు వయసు ఎంతమ్మా?
చిన్న కోడళ్ళ వయసా? ఆగస్టు 15కు 9 వెళ్ళి 10లో పడుతుంది.
10లో పడుతుంది, గుంతలో పడుతుంది. ఏడో వన్నీళ్ళే
చూడు నాయనా, నేను నా పానం ఉన్నట్లే పోయి నా కోడాళ్ళు పరిచయం చేసుకోబో.
పోమ్మ, వాళ్ళు తిట్టుకొని వస్తారా?
రే ఇప్పుడు తిడితే మళ్ళీ కాలమంతా ఎవరు చూసేవాళ్ళు నిన్న?
నీకంటే ముందుకు వెళ్ళిపోతారు. ఏడ కాలం చూసేది
లేదు పో నాయనా,
మాట్లాడతారా? ఏమో నీ మీద ధైర్యంగా పోతాండ.
మాట్లాడిస్తారులే పో. నా మీద చెప్పి మీ అత్త చెప్పిందని చెప్పు. మెల్లిగా పో, మెల్లిగా పో, జడుచుకుంటారా?
సిగ్గురా నా కోడలకు? ఏమంటానైనా సిగ్గురా నా చిన్న కోడలకు?
ఒక్కకు ఈ గొర్రె పొట్టేళ్ళకి కదా మేత కొట్టిన ఇట్లా వేసినారు. ఏ వదినంటే పట్టింది ఒకటి.
సరే బాబు, ఇన్ని కలిగిన మా పాలిగుండా పరిపెట్టమనా ఒకటి కొదమనద నాయన.
పట్టణమున ధనము ధాన్యము రొక్కము రోజము కొడుకులు కోడాన్లు కలిగిన మరి కొదవ ఏముంది తల్లి?
ఆహా, తెలిపెదను ఆలకించము నాయన.
అలానమ్మా.
అధికారమున గోవిందో గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
గోవిందా
అయ్యో శ్రీరామ రామ
గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ
గోవింద. కులము ధరించను 6 మంది కొడుకులు కలిగారు.
నారాయణ.
మాకు కొడుకులు పుట్టారు.
మాకు కులము దొరించును కొడుకుల కలిగారు.
కుల గోత్రమెత్తియో పాడటానికి ఆడబిడ్డ లేదు. నాకు ఆడబిడ్డ లేదు. బాబు కన్యాదానము చేయటానికి ఆడబిడ్డ లేదు. గోవింద పసుపు కుంకుమ ఇవ్వటానికి ఆడబిడ్డ లేదు. గోవింద ఆడబిడ్డ సంతానము పైన నాకు ఆశ పుట్టినాది.
ఆడబాల సంతానము పైన ఆది కలిగినదే, ఆది కలిగినాదో.
గోవింద నారాయణ వైకుంఠవాస.
గోవిందా.
బాబు మంత్రివర్య, ఇన్ని కలిగినటువంటి మా పాలుగుండా పరిపట్టమున కులమ చెప్పటానికి 6 మంది కుమారులు చెప్పించారు.
అమ్మా పట్టణమున అవును తల్లి, అవునమ్మా.
నేను పత్తికొని సావమని చెప్పాను. ఏమంటారా? ఏం వచ్చారు వచ్చారు వచ్చారు. కుల గోత్రం ఎత్తి పాడటానికి
నీకేంటి కడ్డీలు ఇప్పుడు
ఆడబిడ్డ సంతానము లేక
లేక
మనమ్మను తిట్టబోతున్నారు బాబు.
నేను కూడా మా పోయి పోయి అట్లా మొన్నమ్మగానే వేసినావు
పోయి పోయి జీర్ణమై మగం మీద వేసినావు కదరా. ఇప్పుడే ఎండకు పీసి వస్తా ఉంది, మళ్ళా ఇంక దాని మీద వేస్తాను. కన్యాదానం చేసి పంపటానికి ఆడబిడ్డ సంతానము లేక మనమ్మను తిట్టబోతున్నారు బాబు.
లేక నేను కూడా చూసేస్తలే.
దానికి చీముడు పూసి పూసి కర్రలు.
ఏం చేద్దాం రాస్తారు లేక.
ఆడబిడ్డ సంతానము లేక
ఆ వైర్ ఆయన షాక్ కొట్టి ఎట్లా తెప్పుతాను ఓ నైనా పట్టినాడు ఒకటే పట్టు నిన్ను చూసా.
అయ్యో నాయన, చిత్తకు సాతికి సంధిని పుట్టినారు నా బట్టలు.
ఏమమ్మా ఆడబిడ్డ సంతానం కొరక ఇలా బాధపడుతున్నావా తల్లి?
అబ్బా అవును బాబు,
ఆడబిడ్డ సంతానం కలగాలని ఏవైనా పూజలు నోములు రథాలు నోచి ఉన్నాయి ఏమమ్మా?
కలగాలని బాబు మంత్రివర్య, నా గర్భవాతమును కూడా ఆడబాలిక జన్మించాలని నా పాల్గొండలో ప్రజలకు నేను చేసినటువంటి దానా ధర్మములు తెలిపేదను.
ఆహా, జన్మించాలని ప్రజలకు ఆహా
ఆలకించు నాయన.
మరి ఎటువంటి దాన ధర్మములు చేసినావమ్మా?
అధికారమునకు హిందూ మిటల చూసి బాబులు రామ తవ్వించనమ్మా.
గోవిందా. శీలమ్మ కొండమ్మ.
గోవింద తగ్గుల చూసి తెరువులు రామ కట్టించినాది అమ్మ శీలమ్మ కొండమ్మ,
అవునా తల్లి? గోవిందా. దేవి కొండమ్మ.
దేవి కొండమ్మ,
చీమల కోర దగ్గరే భోసా శీలమ్మ కొండమ్మ దేవి కొండమ్మ.
శీలమ్మ కొండమ్మ.
పాముల కూర పాలు పోసిని పాలుగుండాలోన దేవి కొండమ్మ.
గోవింద అడుగు అడుగున అన్న సత్రంబులు కట్టించి అమ్మ శీలమ్మ కొండమ్మ.
గోవింద. అడుగు అడుగునా అన్న సత్రంలే కట్టించానమ్మా దేవి కొండమ్మ.
పాలులేని పసి బిడ్డలకమ్మ కాలధర్మములు అమ్మ తన చేసినాది.
గోవింద. పాలు లేని పసి బిడ్డలకును పాలధర్మములో తల చేశానమ్మా.
గోవింద పెండ్లి లేని పేద బ్రాహ్మణులకంతా పెండ్లి చేసినాది అమ్మ శీలమ్మ కొండమ్మ.
గోవింద. పెళ్లి లేని పేద బ్రాహ్మణులకు పెళ్లి చేసినాది దేవి కొండమ్మ.
బాబు మంత్రివర్య, నా గర్భవార్తలు కూడా ఆడబాలిక జన్మించాలని నా పాల్గొండల ప్రజలకు మిట్టలు చూసి బావులు దువ్వించాను, తగ్గులు చూసి చెరువులు కట్టించాను, చీమలకు చక్కెర పోపించాను,
అమ్మా, ఆహా, ఆడబాలు జన్మించాలని పాలుగుండల ప్రజలకు మెట్టలు చూసి బావులు తవ్వించారు, తగ్గులు చూసి చెరువులు కట్టించారు, చీమలకైనా చక్కెర పోపించారు, పాములకు పాలు పోపించారు,
పాములకు పాలు పోపించాను, అడుగు అడుగున అనసత్రములు కట్టించాను.
అన్న సత్రములు కట్టించారు.
ఇట్లా దిక్కులేని పసిబిడ్డలకు పాలధర్మములు చేస్తున్న బాబు.
అదేమ్మా ఇల్లంత దిక్కులేని బిడ్డలా?
వీళ్ళు పుడతానే వీళ్ళమ్మ నాయన గారు వెళ్ళిపోయారు నాయన.
ఎక్కడా?
ఎక్కడ? తంబాలపల్లికి.
అయ్యో,
అప్పటి నుంచి వీళ్ళందరికీ నేనే పాలిచ్చి పెంచుతాండ బాబు.
వీళ్ళందరికీ నువ్వేనమ్మా పాలిచ్చిండేదే?
వీళ్ళందరికీ నేనే నాయన.
అబ్బా, ఆ లెక్కలో నీకు ఇప్పుడు 9 లీటర్లు వస్తుంటాయా?
9 కూర్చున్న గండినా పట్ట పద్దన గరుచుకుంటే సాయంత్రం వరకు ఇచ్చి పెట్టాడు.
ఈడా నీ దగ్గర
వాడు దాగుడే ఏరే వాళ్ళని దాగడు చూడు, ఊరిండే చూడు.
నీ పాలు తాగిన బిడ్డ నున్నగా ఉండేదమ్మా.
నాయనా ఆ వెనకాల ఉన్నది బిడ్డ, నేను కాసిన్ని అంటే కూడా ఏడు.
కాదమ్మా, వీళ్ళందరికీ ఒకటేసారి ఎట్లా నువ్వు పాలు ఇచ్చేది?
ఏం చేతునైనా వాళ్ళ అమ్మాళ్ళ పనులు ఆయన పనికి వెళ్ళిపోతాండారా? అప్పుడు ఓపిక ఇచ్చి నిద్రూపుతాండా బాబు.
ఇంక నేను అట్లా చేయొద్దులేమ్మా. ఈడ 15 మంది ఉన్నారు, 15 మందికి ఒకటేసారి పాలు ఇచ్చే మార్గం చెప్తా, పని చేయి.
అయ్యో నాయనా, అది ఎందుకు చెప్పరా, ఒకేసారి ఇస్తా.
15 మందికి ఒకటేసారి పాలు ఇచ్చు.
ఎట్లా?
ఏం లేదు, డ్రిప్ పైపులకేసేయి ఒకటే తప్ప. నువ్వు తాగి ఎట్లే?
డ్రిప్పు పైపులకి ఎట్లా నేను వేసేదే?
పీవీసీ పైపు ఒకటి తీసుకో, 3 ఇంచుల పైపు కరిపించుకో ఫస్ట్, 2 బొక్కలు పెట్టుకొని తలాకు ఒక పైపు ఇచ్చి చూడు, ఇసిపెట్టి చూద్దు, దుంకుతాండే పని
అవునా,
పక్కాకలే.
ఇదేందో మంచి ఉపాయం కదరా. సరేనైనా వాళ్ళ ఎవరు అట్లా నా సాడు పట్టిపోయినా గాలా?
ఎందుకు పడిపోయమ్మా?
అంతే కాదు బాబు.
ఇంకేమ్మా?
అతి ముఖ్యమైన విషయం ఏమంటే, అట్లా పెళ్లి లేని వాళ్ళకి రాత్రులు రాత్రులు పెళ్లి చేస్తాండ బాబు.
ఆహా, ఎల్ పొగులు ముహూర్తాలు లేవేమ్మా?
పొగులు ముహూర్తాలు పెట్టి కొంపకాడ పచ్చని పందిలు పెట్టి పెళ్లి చేసి ఆడది మగోడు ఈ నాగరికతలో ఉండారా నైనా?
ఏమ్మా?
గుండ్లపల్లి ఇంటి పెళ్లి కూతురా, చెట్ల పల్లి ఇంటి పెళ్లి కొడుకు, అవేంటి మండపాలు అంటారు.
ఎట్లా? కళ్యాణ మండపాలు
ఆ కళ్యాణ మండపాలకు చేరుకుంటారో. ఏ ఐవోర్ దగ్గరికన్నా పో, 2 గంటలకు పైన 3 గంటలకు లోపల దివ్యమైన ముహూర్తం.
నర్రేతుల ముహూర్తం.
ముహూర్తం జరిగిపోతుందా? 5 గంటలకు మీ మగానం తొప్పమేస్తారు.
ఉప్పిట్టి సాగుతా అంటుంది ఇట్లా అట్లా.
6 గంటలకంత శోభనం జరిగిపోతుంది.
ఏడా
ఆడే కళ్యాణ మండపంలో పెళ్లి కూతురు అమ్మకు ఒక రూము, నాయనకు ఒక రూము, అక్కకు ఒక రూము.
అన్ని రూములకి ఏడు బేగాలు ఉండవు.
1.5 నెలలకంతా బిడ్డ పుట్టేస్తుంది.
లే పన్ని గుమ్ము నుండు ఒకటన్న నెలకి ఏడన్న పెట్లు పడతారా?
అయ్యే నాయనా, ముహూర్తమైన 3 దినాలు పుట్టింది ముండ జగదీశ్వరి.
ఎవరా? అయ్యా
మాట్లాడిచ్చు కాళ్ళంటే.
ఏమ్మా బాగుండమ్మే?
చూసిరా, మగోడని ఆశించుకున్నావు నువ్వు.
ఎట్లా పెట్టమను ఇంకేమ్మా సమయ
ఆయమ్మ అట్లా పుట్టింది, ముహూర్తమైన 3 గడియలు పుట్టింది.
ఆయమ్మ తెలిసిలే. అమ్మా ఇన్ని దాన ధర్మములు చేసిన ఆడబిడ్డ సంతానం లేదంటారు కనుక మీ వెలవేలపు దేవుడు ఎవరమ్మా?
బాబు, ఆ కదిరి కోగులు వేలిచ్చినటువంటి కది నరసింహస్వామి నాయన.
సతీ సమేతంగా కదిరి కోగిలికైనా చేరవెళ్ళి 300 రూపాయలు ముడుపుగట్టెక్క కదిరి దేవుని వరపడినా కదిరి దేవుడు కనుక ఇచ్చి ఆడబిడ్డ సంతానం ఇస్తాడేమో అని నా నమ్మకము తల్లి.
అయ్యో నైనా, పసిబిడ్డమైన మంచి ఉపాయమ్మ చేశావు.
ఆహా
అయినను మా కాపు వారు వంశమున ఒక ఆచారమ్మ కలదు బాబు.
వంశమున ఏమ్మా?
భర్త ఆజ్ఞ లేనిది ఎన్నడగాని మేము పరస్థలం బయలుదేరాము.
ఆహా మొగునికి చెప్పండి ఎక్కడ బర్రా?
ఎక్కడ కానీ వెళ్ళం బాబు.
మీరు మేలమ్మా.
మీ ఇంట్లో
మా ఇంట్లో అట్లే తట్లేకి అన్నం పెట్టేసి ఊరంతా 3 రౌండ్లు కొట్టేస్తారు.
ఎట్లా పాప పాప జియా జర్రా జర్రికి భయపడతాడు కదా పెట్టనా బట్ట.
జిర్రే పాప జీ కాదా నీ అమ్మ నేను కదలనన్నా కదులుతున్నా నువ్వు కాబట్టి మా సారు కాబట్టి దొక్కేసి ఇంకెవరన్నా ఏంటి దొక్కింది.
అలాగనే వెళదాం బాబు.
అలాగనే తల్లి.
అధికారమున గోహినుడు
గోవిందా
పదరే పోదాము మంత్రి వర్య, రానే తుది కడకు రారే పోదాము మంత్రి వర్య.
పదరే పోదాము తలారి వాడ, నాటే దూలవలకు రారే పోదాము తలారి వాడ.
పోదాము మంత్రి వర్య, రానే తుది కడకు రారే పోదాము మంత్రి.
పదరే పోదాము తలారి వాడ, పద పద పా చిన్నాగిరెడ్డి.